మీరు అసలు మా ఊళ్ళోళ్ళు కాదురా అందుకే మీ పేరెంట్స్ పిలిపిస్తున్నాడు పేరెంట్ పెద్దనా ఉండి పెదాన ఎవరి పెళ్దానా సరే చిన్నాన్నా చంపిస్తావాండే అట్ట కాదు టీటి ఈ దంతుడు చేసే ఆ పనుల మూలంగా నేను అర్థమైన విధో రకాలు పట్టుకోవాల్సి వస్తున్నాను రా నన్ను అంటే మా సార్ని అంటనా సార్ నువ్వు లే సార్ మిమ్మల్ని కదా సార్ మీరేమనుకోలే నన్ను కాదు అట్లే నన్ను కాదు సార్ నా కొడుకు చాలా మంచివాడు సార్ అగో వాడు చేయబట్టి మీరు చెడిపోతున్నాడు సార్ సార్ నేను మీది బర్త్డేకి కి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్ తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో ఉంగరం చేశాడు సార్ అంకుల్ మీ వాడి నన్ను మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ ఫ్యామిలీ ఏం రా మీ అయ్యా దొంగసారా కాస్తుంటాడు మరి మీ మమ్మీ హోమ్ మేకర్ అంకుల్ హౌస్ వైఫ్ అంట ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారా గంజాయి లు కొడతావ్యా వచ్చినప్పుడు నుంచి గుల్ల గంట కొడతానే ఉన్నావా రైట్ పంపించా సరే ఇలా వీరికి నాకు ఏం సంబంధం లేదు మీరే ఉంచుకోండి ఉంచుకోండి సార్ మీరే ఉంచుకోండి మీ నానే నా వెళ్ళిపోతాడు ఏంటి లెవెన్ థర్టీ క్లాస్ బస్ ఉంది సార్ సారీ సారీ గైస్ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే మన కాలేజ్ ఆన్యుల్ డే వస్తుంది కాలేజ్ ఫెస్ట్ వస్తుంది ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రి అంతా నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిప ఈ ప్రాసెస్ లో చాలా వచ్చాయి

కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు సార్ల సంకల్ నాక్తారు కాబట్టి మీరు ఇన్విటేషన్ కమిటీ మనోజ్ లడ్డు మామా మీ ఇద్దరు కల్చరస్ మామా మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే మై టు బ్యూటిఫుల్ రోజెస్ రిసెప్షన్ బ్యాచ్ రోజ్ ఫ్లవర్ రోజ్ వాటర్ ఓకే మై ట్రెజర్స్ జెన్నీ అశోక్ మై ట్రెజరీ కమిటీ మామ జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు యాన్యుడీ పెట్టుకున్నాం మామ వాళ్ళ కాలేజ్ ఫండ్ మామా మన దగ్గరేమో లేవు లేవు అంటే ఎట్లా సార్ జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు పెట్టుకున్నా పెట్టుకున్నాం సరే లేవు సార్ ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాల్ సార్ స్పాన్సర్స్ ఎత్తుకోండి మన సిఎస్సి సీను గారు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చింది మామ అది మీరు పట్టుకెళ్లి స్పాన్సర్స్ తేవా అంతే మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా మేము ఓకే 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 మామ లట లిస్ట్ ఇచ్చేసే కమ్ ఆన్ బాయ్స్ అండ్ గెట్ టు వర్క్ మనోజ్ గారి లైఫ్ లో కూడా ఒక మిరాకిల్ జరిగిందిరా శృతి రే మనోజ్ హాయ్ అసలు ఏమైపోయో బతికే ఉన్నావా కాల్స్ కి మెసేజెస్ అసలు రిప్లై అయ్యలేదు నువ్వేంటి ఇక్కడ సింధు పెళ్ళ అనమాట ఎందుకు లేట్ అయింది సంబంధం దొరకలేదా అవునులే మీ అక్కరి అంత అందంగా ఉండదు కదా నువ్వు అసలే మారలేదురా మ్యామ్ యువర్ ఆర్డర్ ప్లీజ్ ఐల్ హావ్ వన్ విత్ ఎక్స్ట్రా ఫ్రాత్ Two sachets of brown sugar. Mm -hmm. Madam ki red ka nachdo. Get it. Look warm. Look warm as <laughs> well? Uh, look warm. Mm -hmm. <laughs> I Shruti? Ledra, I stopped drinking cafe latte. Now I'm having black coffee. Mm. Uh, black I'll coffee. have a black coffee. It's Black coffee. Naako masala chai.

ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు నువ్వు చెప్పినట్టు అయిందమ్మా డిస్నీ అమ్మా ఇద్దరి కలిపింది ఐ లవ్ యూ యూ మా లవ్ ఓకే తింటా మావా మనం మనోజ్ గడు పోర్లే పడతాడు పోర్బోగిన కొడుకు అనుకున్నాం గాని

రెండు నిమిషాలు మంచి మాట్లాడుతుంది అరే ఉంది కదా నీకు ఫోన్ ఉంది కదా నన్ను ఎందుకు ఇప్పుడు ఇరికిస్తావు మామ స్టాటిస్టికలీ విలేజ్ ఆర్ వెరీ డేంజరస్ మామ పర్సనలీ అందుకే ఐ నెవర్ నీ ముఖం వానికంత ఎత్తి వానికో పిల్ల దానికో కడుపు